హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే గోధుమ పిండి, బెల్లం, స్వీట్ పొటాటోతో రౌండ్ షేప్లో పెటల్స్ లాగా వచ్చే ఈ టేస్టీ హెల్దీ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తేనే తెలుస్తుంది చూడండి, పెటల్స్ లాగా వచ్చినాయి కదా, మళ్ళీ మధ్యలో కొంచెం జ్యూసీగా అనిపిస్తుంది. వీటిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం మైదా చక్కెర ప్లేస్లో గోధుమ పిండి, ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాం కాబట్టి హెల్దీగానే ఉంటుంది. కొంచెం డీప్ ఫ్రై ఒకటి తప్పితే పిల్లలు ఏదన్నా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు క్రిస్పీగా జ్యూసీగా ఉండే ఈ స్వీట్ని చేసి పెట్టచ్చు. మనం స్వీట్ పొటాటోతో చేస్తున్నాం కాబట్టి అలాగే తింటే కూడా లైట్గా స్వీట్నెస్ తెలుస్తుంది. మొదట స్వీట్ పొటాటోస్ని కుక్కర్లో వేసి కొద్దిగా నీళ్లను పోసి ఉడికించుకోవాలి. స్వీట్ పొటాటోస్తో పాటు పంప్కిన్ పీసెస్ని కూడా వేసాను వేరే స్వీట్ కోసం. స్వీట్ పొటాటోస్ని పొట్టు తీసి ఒక బౌల్లో వేసుకొని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ నున్నగా మెదుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసి మనం కొంచెం కొంచెంగా గోధుమ పిండిని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసి కొంచెం కొంచెంగా గోధుమ పిండిని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఉడికించిన చిలకడ దుంపల్లో ఉన్న తేమతోనే మనం గోధుమ పిండి వేసి కలుపుతూ ఉన్నప్పుడు చపాతీ ముద్దలాగా వస్తుంది. పిండి పలుచగా అనిపిస్తే కొంచెం గోధుమ పిండి వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్ళను చల్లుకొని ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. చిలకడ దుంప లేనట్లయితే గోధుమ పిండితోనే ఇలా గట్టిగా చపాతీ ముద్ద కంటే కొంచెం హార్డ్గా కలుపుకొని ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నెయ్యిని అప్లై చేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే స్వీట్ అంత బాగా వస్తుంది. చూడండి, అట్లా ఏలు పెట్టి ఒత్తినట్లయితే ఎక్కువగా లోపలికి వెళ్ళకూడదు. ఇంకా బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని అందులోకి కొద్దిగా పావు కప్పు వరకు నీళ్లను పోసుకొని కరిగించుకోవాలి. మరీ గట్టి పాకం రావాల్సిన పని లేదండి, పాకం కరిగి కొంచెం చిక్కబడితే చాలు. ఈ పాకంలోకి ఒక 5 యాలకులను దంచి వేస్తున్నాను. మీరు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. పాకం గట్టి పడకుండా ఉండటం కోసం ఒక 5-6 చుక్కలు నిమ్మరసం కూడా వేస్తున్నాను. మనం కలిపి పెట్టుకున్న పిండిని 3 భాగాలుగా చేసుకుని పెద్ద సైజు చపాతీలాగా ఒత్తుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని గోధుమ పిండి కొంచెం ఎక్కువగా చల్లుకున్నట్లయితే అంటుకోకుండా పలుచగా స్ప్రెడ్ అవుతుంది. అలా కొంచెం పిండి ఎక్కువగా చల్లుకుంటూ చపాతీ కర్రతోటి పలుచగా ఒత్తుకోవాలి.
వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకుని పెద్ద సైజు చపాతీలాగా చేసుకుని షార్ప్ ఎడ్జెస్ ఉన్న స్టీలు క్యాప్ కానీ లేదంటే ఇలా ఏదన్నా చిన్న షార్ప్ ఎడ్జెస్ ఉన్న బాటిల్తో కానీ ఇలా రౌండ్ రౌండ్లుగా కట్ చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసి రౌండ్గా తిప్పినట్లయితే పిండి నుంచి రౌండ్ షేప్లో కట్ అయిపోతాయి అన్నమాట. పెద్ద సైజులో రౌండ్స్ కట్ చేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ పడుతుంది, తర్వాత పెద్ద సైజులో వస్తాయి అన్నమాట. కొంచెం చిన్న సైజులో చేసుకుంటే బాగా వేగుతాయి. ఇంకా ఇలా మధ్య మధ్యలో ఉన్న పిండిని మొత్తాన్ని సపరేట్ చేసి మనం దాన్ని ముద్దగా చేయాల్సిన పని లేదండి, అది తీసేసి పక్కన పెట్టినట్లయితే మళ్ళీ వాటిని కూడా మనం వేయించుకొని మళ్ళీ ముద్ద చేసి చపాతీ చేసే పని లేకుండా వేయించుకోవచ్చు. సర్కిల్స్ చుట్టూ ఉన్న పిండిని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ వేయించుకొని పాకంలో వేసుకోవచ్చు. ఒక్కొక్క చపాతీకి ఒకే డైరెక్షన్లో కొద్దిగా వాటర్ని అప్లై చేసి మళ్ళీ దానిపైన ఇంకొక చిన్ని చపాతీని ఉంచి మళ్ళీ కొంచెం వాటర్ అప్లై చేసి, అంటే స్ట్రైట్ లైన్ లాగా సర్కిల్ మిడిల్లో స్ట్రైట్గా వాటర్ అప్లై చేసి మళ్ళీ చిన్న చపాతీని దానిపై నుంచి అలా వరుసగా ఒక 5 పేర్చాను అనమాట. మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేసినట్లయితే బాగా స్టిక్ అయిపోతాయి మిడిల్లో. ఇంకా చూడండి, అలా ఒక్కొక్కటి అరేంజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక చపాతీ పైన వాటర్ని అప్లై చేసి మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ దానిపైన ఇంకొకటి, అలా వాటర్ని అప్లై చేసుకుంటూ అరేంజ్ చేసుకొని మిడిల్లో ప్రెస్ చేసినట్లయితే ఒక స్పూన్తో కానీ ఒక స్టిక్తో కానీ కొంచెం అట్లా మనం వాటర్ అప్లై చేసిన ప్లేస్లో ప్రెస్ చేసినట్లయితే చక్కగా స్టిక్ అవుతాయి అన్నమాట. ఇన్ని చపాతీ ముక్కని ఆయిల్లో వేసి ఆయిల్ వేడి అయిందో లేదో చెక్ చేసుకుని ఇంకా 1 by 1 ఆయిల్లో వేసి ఎర్రగా వేయించుకొని ఇంకా పాకంలో వేసుకుంటే మన crispy tasty sweet potato balls ready అండి. ఇలాగే మనం రెడీగా పెట్టుకున్న పీసెస్ అన్నింటినీ పాకంలో వేసి మళ్ళా పాకం కొంచెం పీల్చుకున్న తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవటమే. కాలిపోకుండా డబ్బాలో పెట్టి మూత పెట్టుకుంటే 1 మంత్ వరకు క్రిస్పీగా అలాగే ఉంటాయి. చిన్న సర్కిల్స్గా కట్ చేసినప్పుడు మధ్యలో వచ్చిన చపాతీ ముక్కలని ఇలా వేయించుకొని మళ్ళీ వీటిని కూడా పాకంలో వేసుకోవచ్చు. పిల్లలు రౌండ్గా షేప్లో ఉంటే ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం రౌండ్గా పెటల్స్ వచ్చేటట్లు తయారు చేసుకోవచ్చు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.